జై సద్గురు భగవాన్ కి జై. ఓం జై. నేను ఇప్పుడు గురు మంత్రాన్ని చెప్తాను. అందరూ మాట్లాడకుండా, ముచ్చట్లు పెట్టకుండా చాలా శ్రద్ధగా నేను చెప్తున్నా, మీరు కూడా చెప్పాలి. శిరస్సు ఉన్న వాళ్ళు చెప్పండి, శిరస్సు లేని వాళ్ళు ఊరుకోండి. అర్థమైందా? శిరస్సు లేని వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? ఎవరైనా ఉన్నారా? శిరస్సు అంటే ఏంటి చెప్పు? తల. శిరస్సు తల లేని వాళ్ళు ఎవరు ఉన్నారు కదా? ఉన్న తల లేని వాళ్ళని ఏమంటారు? వాళ్ళని మీకు తెలుసు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర. సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జై సద్గురు భగవాన్ కి జై. ఓం జై. ఇవాళ మనము చాలా చక్కగా సద్గురు పూజ చేస్తున్నాము. 76వ ఆరాధన, స్వామీజీ నెలకొల్పినటువంటి ఆరాధన ఇవాళకి 76వ ఆరాధన. మన లేదంటే కనుక పోయినట్టయితే మనం సంవత్సరం కూడా చేయలేము కొందరు కదా, సంవత్సరం కూడా చేయలేము. కానీ స్వామిజీ వాళ్ళ గురువుకి 76వ ఆరాధన జరుగుతున్నది. ఎంత చక్కటి సత్సంగం అంటే ఇలాంటి సత్సంగంలో పాలు పంచుకోవడం కూడా చాలా గొప్ప అదృష్టం అనుకోవాలి. అదృష్టవంతులు అంటే ఎవరంటే చెప్పండి? అదృష్టవంతులు అంటే ఎవరు? డబ్బున్న వాళ్ళ, నాలుగు మిద్దెలు మేడలు ఉన్న వాళ్ళ, రూపాయలు కార్డు ఉన్న వాళ్ళ అదృష్టవంతులు అంటే. గురువు కరుణ లభించ ఎవరికైతే లభిస్తుందో వాళ్ళ అదృష్టవంతులు. ఆయన కరుణ లభించింది, అనుగ్రహించిందంటే ఇంకా దానికంటే గొప్ప అదృష్టం ఇంకొకటి ఉండదు. విద్యలో కెల్లా విద్య, జ్ఞానానం జ్ఞానం ఉత్తమం అంటుంది భగవద్గీత. అంటే ఎన్ని కోర్సులు ఉన్నాయి ప్రపంచంలో విద్యలు, ఈ కోర్సు అయిపోయిన తర్వాత ఇంకోటి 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 అంటే 50 సంవత్సరాలు వచ్చినా కూడా కోర్సు తగ్గవు. కానీ అంతకంటే గొప్పది అది నేర్చుకున్న తర్వాత ఇంకొక విద్య ఉండదు. అది ఆ విద్య ఎలా ఉంటుందంటే ఆధ్యాత్మిక విద్య అంటారు. ఆ విద్య ఎక్కడ తీసుకుపోతుంది? ఇప్పుడు మనం ఒక వకీలు చదువుతాం, ఒక డాక్టర్ చదువుతాం కోర్సులు, కానీ ఎంతవరకు పనిచేస్తున్నది? మనం ఉన్నంత వరకు, అంతే కదా. ఒక బ్యాంక్ మేనేజర్ ఉన్నారు, తన ఉన్నంత వరకే జీతం వస్తుంది, తన జీవనోపాధికి గడుస్తుంది. కానీ ఆధ్యాత్మిక విద్య ఎంతవరకు ఉంటుందంటే జన్మ జన్మలకు తోడుంటుందట. ఈ జన్మకు ఈ జన్మలో ఉన్నామనుకోండి, ఈ కుటుంబము తర్వాత వీళ్ళు ఉన్నారు, మనకు సహకారం అందించారు. అంటే ఏ జన్మకు మనం ఏ జన్మ కావాలనుకున్నా కూడా అది మన సంకల్పమై ఉంటుంది. ఏ జన్మ కావాలనుకుంటున్నామంటే అది మనము నిర్ధారణ చేసుకోవాలి. నిర్ధారణ అంటే మనం మంచి కర్మ చేసుకున్నట్టయితే మంచి జన్మ వస్తుందని మనకు శాస్త్రాలు, గురువులు, మహాత్ములు తెలియజేస్తున్నారు. మరి ఏ కర్మ చేస్తున్నాం మనము? శాస్త్ర విహిత కర్మ, శాస్త్ర నిషిద్ధ కర్మ అని రెండు రకాలు ఉంటాయి. అంటే శాస్త్ర నిషిద్ధ కర్మ అంటే చేయకూడనివి, శాస్త్ర విహిత కర్మ అంటే చేసేటటువంటి, అంటే ఇతరులు మేలు చేసేటివి, మనకు భగవంతుడు సరే అనిపించే కర్మలు కూడా శాస్త్ర విహిత కర్మలు అంట. మనకు మేలు జన్మ జన్మలకు కూడా తోడుండేటి శాస్త్ర విహిత కర్మ అంటున్నారు. అంటే ప్రతి మనిషి కూడా ముగ్గురు అనుగ్రహం పొందాలంట. ఎవరి అంటే దుర్లభం త్రాయతే వైతః దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని ఎవరు చెప్తున్నారు ఈ శ్లోకము అంటే ఆది శంకరాచార్యులు. జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యులు వివేక చూడామణి అనే గ్రంథం ఆయన రాశారు. అందులో తెలియజేశారు దైవానుగ్రహము. మరి ఎట్లా జరుగుతుంది? ప్రతి వ్యక్తికి దైవానుగ్రహం, గురువు కరుణ, శాస్త్ర కృప, ఈ మూడు ఉంటేనే తన జన్మరాహిత్యానికి కారకులు అవుతారు. మరి మేము పూజ చేస్తున్నాం, వ్రతాలు చేస్తున్నాం, పారాయణం చేస్తున్నాము, దైవ కృప కలుగుతుందా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది మనకు? దైవ కృప ఎలా ఉందని తెలుస్తుంది చెప్పండి? గురువు కరుణ ఎలా ఉందో మనకు ఎట్లా తెలుస్తుంది? అది తెలుసుకోవాలంటే కూడా దాని కూడా జ్ఞానం కావాలి. గురువు అనుగ్రహం కూడా అది తెలుసుకునే జ్ఞానం కూడా కావాలి. ఈ మూడు ఉంటేనే శాస్త్ర కృప. ఏదో పారాయణం చేస్తున్నాము పక్కన పెట్టాము గ్రంథము, లలిత సహస్రనామం చేస్తున్నాం పక్కన పెట్టాము, భగవద్గీత పారాయణం చేస్తున్నాం పక్కన పెట్టాము కాదు. అందులో ఉన్నటువంటి సారాంశం ఏదైతే ఉన్నదో మనం కొంచెం కొంచెమైనా మన జీవనోపాధి మన జీవితంలో కొన్ని పాటించాలి. కొన్ని అంటే అన్ని పాటించాల్సిందే, ఏది వదిలిపెట్టడానికి అవకాశం లేదు. కానీ ప్రయత్నం చేస్తూ ఉండాలి అన్నమాట. సాధన, ఆ సాధన చేస్తూ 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 ఆ పారాయణ చేస్తూ ఉన్న గ్రంథంలో ఉన్నటువంటి సారాన్ని తెలుసుకోవడమే శాస్త్ర కృప లభిస్తుంది. మరి గురువు కృప అంటే గురువుకు నాలుగు ఇల్లు కట్టేయడం గురువు కృప కాదు. గురువు 5 లక్షలు 10 లక్షలు బ్యాంకులో పెట్టినంత మాత్రాన గురువు కృప లభించదు. అవునా? మరి డబ్బుల వాళ్ళకే అలాంటి అవకాశం ఉంటుంది. మరి గరీబుల పరిస్థితి ఏంటి అంటే గరీబులకు గురు కృప లభించదా అని మనకందరికీ సంశయం కలుగుతుంది కదా. గురువు ఏదైతే చెప్తారో మనకు సూచిస్తాడు గురువు. అంటే ఇది ఈ కర్మ చెయ్యి, ఈ వ్రతం చెయ్యి, ఈ విధంగా నువ్వు జీవనోపాధి గడుపు అనేటువంటి జ్ఞానాన్ని బ్రహ్మ విద్య అంటారు. అది ఆ బ్రహ్మ విద్య శిష్యులకు చెప్తూ ఉంటారు. దాన్ని మనము విని, అంటే వినబడి శ్రవణము, శ్రవణము మరణము నిధిధ్యాస అంటారు అనమాట. గురువు దగ్గరికి వచ్చే వాళ్ళకు తప్పకుండా ఈ మూడు తప్పకుండా పాటించాలి. ఏంటి? శ్రవణము, మననము, నిధిధ్యాస. అంటే శ్రవణం అంటే వినడము, మననం అంటే మళ్ళీ మా గురువు ఏం చెప్పాడు దాని గురించి మళ్ళీ విచారణ చేయడం, ఇంటికి పోయిన తర్వాత విచారణ చేసి సాధన చేయడం. ఏదో విన్నాను వెళ్ళామని కాదు, అంటే నేను వింటే వెళ్తే దాని వాళ్ళకు ఎన్ని జన్మలైనా కూడా తరించే అవకాశం లేదు. అంటే మూడు కూడా ప్రతి శిష్యుడు శ్రవణము, మననం, నిధిధ్యాస అనేటటువంటి ఈ మూడు ఇవి కంపల్సరిగా తప్పకుండా పాటించవలసినటువంటి విషయం. గురువు చెప్తాడు, మరి చేసేది ఎవరు? డాక్టర్ దగ్గరికి వెళ్తాము, టాబ్లెట్ ఇస్తాడు, మరి వేసుకోవాలి, దాని దగ్గర మళ్ళీ మనం పథ్యం చేయాలి కదా, అంతే కదా. చేస్తేనే దాని యొక్క ఫలితము మన యొక్క బీమార్ తగ్గుతుంది. మరి ఆయన తీసుకొచ్చి తీసుకొచ్చి మనం చేతులు కట్టే ఉపయోగం ఉండదు కదా. అంటే గురువు చెప్పింది ఏం చెప్తున్నాడు, గ్రహింపు ఎక్కువ ఉండాలి శిష్యునికి. గ్రహింపు అంటే చెవులు, వినాయకుడి చెవులు పెద్ద, వినాయకుడి చెవులు పెద్దగా ఉంటాయి కదా, అంటే బ్రహ్మ విద్యకు ప్రతీకారము వినాయకుడు అన్నమాట. ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, వినాయకుడి చెవులు పెద్దగా ఉంటాయి, ఎంత చాటంగా ఉంటాయి. ఎందుకున్నాయి అంటే ప్రతి వాళ్ళ కూడా పెంచుకోవాలంట. వినాయకుడి చెవులలాగా ప్రతి వాళ్ళ పెంచుకోవాలంటే పెద్ద కాదు, వినడంలో చెవులు పెంచుకోవడం కాదు, అంటే గురువు ఏం చెప్తున్నాడు అనేది చెవులు పెద్ద చేసి పెట్టుకోవాలి, వినాలి. విన్న తర్వాత అవి తీసుకుపోయి వినాయకుడి ఫోటో పెద్ద ఉంటుంది కదా, అన్ని జీర్ణం చేసేసుకోవాలి. గురువు చెప్పినవి అన్ని పొట్ట నింపుకోవాలి. ఏదో ఇక్కడ చెప్తాను ఇక్కడ వదిలేయడం కాదు. అంటే వినాయకుడి ఫోటో పెద్దగా ఉంటుంది అందరికంటే తెలుసుకోలేదు మరి, అంటే ఆ విధంగా మనం కూడా అన్ని నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళా విచారణ అన్ని బయట తీసేసుకొని ఏం చెప్పిండు ఏం చెప్పిండు ఏం దాని గురించి విచారణ చేయాలి. అదే మరి ఇవన్నీ ఎలా జరుగుతాయి అంటే ఒకసారి రెండు సార్లు గురువు దగ్గరికి వస్తే, ఆశ్రమానికి సత్సంగానికి వస్తే ఇవన్నీ లభిస్తుందా? ఒకసారి రెండు సార్లు వస్తే కాదు, ఒకసారి రెండు సార్లు వస్తే లభించలేదు. ఏమంటుందంటే చిత్తస్య శుద్ధయే కర్మ, నీ చిత్తం శుద్ధి అయ్యేంత వరకు రావాలి, చేయాలి. ఇప్పుడు జపం చేస్తున్నాం, పారాయణం చేస్తున్నాము, ఏదో అర్ధ గంటలో గంటలు చేస్తాము, సరిపోదు అది. అంటే నీ చిత్తము, నీ చిత్తస్య శుద్ధయే కర్మ అంటే నీ చిత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. అంటే మనలో మాలిన్యాలను దూరం చేసుకోవాలి. అంటే ఒక్కొక్కటి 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 తీసేసుకోవాలి. మన పరమాత్మ పూజ కాడ అర్చన చేసి కుళ్ళిపోయిన పనులు పెడతాం, అక్కడ సమర్పిస్తామా కుళ్ళిపోయిన పనులు? మరి భగవంతుడు ఎలా ఉంది, ఎక్కడ ఉన్నాడు? మనలో ఉన్నాడు కదా. మరి మనలో ఉన్నప్పుడు మనలో అలాంటి చండాలమైనటువంటి రాగ ద్వేషాలు, ఈర్ష్యలు ఇవన్నీ మనలో ఉన్నట్లయితే పరమాత్మ ఎలా నివసిస్తాడు? చిత్తశుద్ధి కావాలంటే ఇవన్నీ కామ క్రోధాలు ఈర్ష్య ద్వేషాలు ఇవన్నీ సాధన చేత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసుకోవాలి. వస్తుస్థితి విచారేణ అంటున్నాడు. అంటే విచారణ ఎవరు చెప్తున్నారు మాట అంటే శంకరాచార్య, భగవత్పాదులు శంకరాలు. నకించిత్ కర్మ కోటి అంటున్నారు. అంటే ఎన్నో ఎంత మానవ జన్మ ఎట్లా వస్తున్నారంటే 84 లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, అన్నింటి నుండి మనం వచ్చాము. జీవరాశులు అన్ని ఉన్నాయి, అన్నింటి అవన్నీ మనకు తెలుసు, ఆ జన్మలన్నీ మనకు తెలుసు, అక్కడి నుండే మనం వచ్చేసాము. ఒక పులి కానీ, ఒక సింహం కానీ, ఒక నక్క కానీ, ఒక తోడేలు కానీ, ఒక జన్య కానీ, అన్ని తెలుగు అంటే తెలుసా మీకు? అది పట్టేసేస్తుంది, అది అంటే రక్తం పీలుస్తుంటది అనమాట. అలాంటి జన్మల నుండి కూడా మనం వచ్చాము. ఎంత నీచమైన జన్మ చూడండి, అది ఒక వస్తువు. మన జన్మలకు, మన కష్ట సుఖాలకు అన్నిటికీ కారణము మన మనసు. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయే పతంజలి మహర్షి చెప్తున్నారు. పతంజలి మహర్షి అంటే ఆయన యోగ విద్య నేర్చుకున్నారు, బోధించినటువంటి మహాత్ముడు ఆయన. అన్నిటికీ మూల కారణము మన మనసు. మన మనసు ఎలాంటిదంటే కోతి. మహాత్ములు ఎలా పోల్చారు అంటే ఒక కోతిలాగా పోల్చారట. కోతి క్షణికమైంది, అది ఎంత క్షణిక, ఒక దగ్గర కూర్చోమంటే కూర్చుంటుంది కోతి. ఇప్పుడు ఆవును ఒక దగ్గర కట్టేస్తే ఉంటుంది, కానీ కోతి ఉంటుందా? దాన్ని కట్టిన తేలు కరిచిందట. దాని పరిస్థితి ఎలా ఉంటుంది? తేలు కరిస్తే ముందే కోతి, దానికి ఇంకా తేలు కుట్టిందట. అదే ఇంకేం చేసిందంటే ఒక ఆయన కళ్ళు కనిపిస్తుందట దానికి. దాని పరిస్థితి ఇంకా ఎలా ఉంటుంది? దానికి ఇంకా దయ్యం పట్టిందట. అంటే దయ్యాలు ఉన్నాయో లేవో ఇంకా వైభవాలు మనం పోలేదు, కానీ అంటే శాస్త్రం అంటే చెప్తుంది. అంటే దానికి ఇంకా పట్టు శక్తి కాదు. ఎవరు తరం కాదు. అంటే ఒక దగ్గర ముందే కూర్చోదు. ఇవన్నీ దానికి సాకారం చేసినాయి అనుకో, దాని పరిస్థితి ఏంది? జపం చేసుకోమంటే చేసుకుంటుందా? ధ్యానం చేయమంటే చేస్తుందా? అది నిలమంటే వింటారా? అంటే ఎందుకు వచ్చింది మహాత్ములు అని అంటే మనం కూడా అదే, మనం కూడా ఆపాపడితే చెందిన, కాకపోతే మనసు పోతే కానీ దేహం మాత్రం మానవులుగా ఉన్నాము. అందరు మనుషులు కోతులే ఇక్కడ, కోతులు కుందేలు అని అంటారు కదా, అందరి కోతులు అలానే ఉన్నాయంటే అవి మార్చుకోవాలి మనం. అంటే ఈ కళ్ళు తాగడము, తెలుగుకోవడం అంటే ఇవి చంచలమైనటువంటి అన్నమాట. మనసు చిత్తము, చిత్తం అంటే అది ఎప్పుడు సంశయం చేస్తుంది అన్నమాట. ఇది అవునా కాదా, అవునా కాదా, కాదా అవునా, ఇట్లా సంశయం చేస్తుంది. అటువంటి చిత్తాన్ని మనం శుద్ధి చేసుకోవడము, మన శుద్ధి ఎలా అయితే మంచి కర్మలు చేసుకోవడం, పుణ్యకర్మలు చేసుకోవాలి. పుణ్యమైనటువంటి కర్మలు చేస్తూ చేస్తూ ఉంటున్నట్లయితే మన మనశుద్ధి అవుతుంది, వాక్శుద్ధి అవుతుంది, శరీర శుద్ధి అవుతుంది. ఇవన్నీ చేస్తూ చేస్తూ ఉంటేనే పరమాత్మలో ఐక్యమయ్యే స్థితి కూడా మనం తెచ్చుకోవాలి. అంతే కదా. మనము పరమాత్మలో ఐక్యం దైవానుగ్రహం లభిస్తుందా లేదంటే ఇలాంటి కర్మలు చేస్తూ చేస్తూ ఉంటేనే దైవానుగ్రహం కలుగుతుంది, గురువు కరుణ కలుగుతుంది, శాస్త్ర కృప కలుగుతుంది. ఇవి మనం సంపాదించుకోవాలి. డబ్బుతో పాటు కూడా ఇవి కూడా కొంతమంది సంపాదించుకొని పెట్టుకోవాలి. బ్యాంక్ బ్యాలెన్స్ లాగా అట్లా పెట్టుకున్నట్టయితే మనకు జన్మ జన్మలుగా తోడు ఉంటుంది. ఏమొస్తుందని మరి అందరూ తెలుసు, ఏం రాదు, అంత వస్తుంది, అంత ఎంతవరకు వస్తుందని చెప్తారు. మాట వరకే, మాట వరకే అంత వస్తుంది, ఏం పోయినాడు ఏం తీసుకుపోతామని అంటారు. ఎంతవరకు అంటే తన దగ్గరికి వచ్చిన వరకు తెలుసు. స్వామి చెప్తుండే మన స్వామిజీ, అందరు దానం చేయాలా ధర్మం చేయాలని అంటుంటే తన జీవితం సేవ అప్పుడు తెలుస్తుంది. అప్పుడు ఒకటే రూపాయలు ఇస్తాడు. ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఒకటే రూపాయలు ఇస్తాడు. అంటే తన వరకు వస్తాడు. మంచి స్వామి చెప్తూ ఉంటారు. అందుకే మనము పరమాత్మ దయ వల్ల మనకు ఇలాంటి గొప్ప గురువు మనకు లభించిండు, గొప్ప ఆశ్రమం మనకి స్వామిజీ మనకి ఇచ్చిపోయిండు. అలాంటి ఆశ్రమాన్ని, అలాంటి గురువుని మనం ఉపయోగించుకొని మన జన్మను తరింప చేసుకోవాలని కోరుతున్నాను. జై ఓం జై జై ఓంకార్.